హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel. నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేసి చాలా నెలలే అవుతుంది. షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను కానీ లాంగ్ వీడియోస్ అయితే చేయటం కుదరట్లేదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే ఈ వరలక్ష్మి వ్రతం వ్లాగు. నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే కనుక కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూజలు అంటే మనం ముందు రోజే చాలా ప్రిపరేషన్స్ అయితే చేసుకోవాలి. ఇక ఇవి ఇల్లు అవన్నీ మాప్ పెట్టేసుకుని బయట అయితే కడిగేసాను. అత్తయ్య అయితే ముగ్గులు వేస్తున్నారు. ఇక నైట్ అయితే నేను పప్పులు అవన్నీ నానబెట్టుకున్నాను. శనగలు కూడా ఎక్కువసేపు నానాలి కాబట్టి శనగలు కూడా రాత్రే నానబెట్టేసుకున్నాను. పూజా మందిరం నైటే శుభ్రం చేసుకున్నాను. పటాలు తుడుచుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. ఇక్కడ దేవుడి సామాను మార్నింగ్ తోముదాంలే అని తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ లేచిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇక తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకొని ఇంట్లో కూడా దీపం పెట్టుకొని దేవుడి సామానం అయితే తోమేసిన తర్వాత బూర్లకి అయితే పూర్ణానికి పప్పు అయితే కుక్కర్లో పెట్టాను. ఇంకో పక్కనేమో అన్నం అయితే ఉడుకుతుంది పులిహోరకి, ఇంకో పక్కనేమో పరమాన్నం కూడా రెడీ అవుతుంది. పప్పు ఉడికిన తర్వాత ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడుతున్నాను. ఎందుకంటే అది మిక్సీ పడితే ఇక బద్దలు అవన్నీ మనకి తగలకుండా సాఫ్ట్గా ఉంటుందని. ఇంకో పక్కనైతే పులిహోరకి అయితే అన్నం వండేసాను, పరమాన్నం వండాను. ఇక పొంగల్ అయితే ఉడుకుతుంది. నేనైతే తొమ్మిది నైవేద్యాలు చేస్తున్నాను. అమ్మవారు తొమ్మిది నైవేద్యాలే పెట్టాలి అని ఏముండదు. మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టుకున్న అమ్మవారు మనకి అనుగ్రహిస్తుంది. కాకపోతే మేము మాకు ఫస్ట్ నుంచి అత్తయ్య కూడా తొమ్మిది నైవేద్యాలు పెట్టడం అలవాటు. ఇక నేను కూడా అట్లాగే తొమ్మిది నైవేద్యాలు అయితే పెడుతున్నాను. ఇక గడపకైతే పసుపు రాసేసి బొట్లు పెట్టుకొని ఇట్లా ముగ్గు అయితే వేసుకుంటున్నాను బియ్యపిండితో. పూజలు అనగానే వెండి వస్తువులే పెట్టాలి, అవి పెట్టాలి, ఇవి పెట్టాలని యూట్యూబ్లో చాలామంది చూపిస్తున్నారు. అవన్నీ అవసరం లేదు. మనస్ఫూర్తిగా పూజ చేసుకొని దేవుడు దండం పెట్టుకున్నా చాలు. కాకపోతే అవన్నీ ఆడంబరాలకు పోవడం వల్ల మనం ఆర్థికంగా ఇబ్బంది పడతాం, మానసికంగా ఇబ్బంది పడతాము. అందువల్ల మనకి తోచినట్టు మనం ఎప్పుడు ఎలా చేసుకుంటున్నామో అలాగే చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ముత్తైదువులకి తాంబూలం ఇవ్వటానికి అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. జాయిడ్ మొక్క అమ్మవారు ఎంత భక్తితో చేశారనేది చూస్తారు కానీ మనం ఆడంబరాలకి అవి పెట్టాలి, ఇవి పెట్టాలి, ఇవి పెడితేనే మీకు అనుగ్రహిస్తాను అనేది ఏమి చూడదు. అందుకని మనకు తోచినట్టుగా భక్తితో శ్రద్ధలతో చేసుకుంటే చాలా మంచిది. వాళ్ళు గొప్పగా చేశారు, వీళ్ళు గొప్పగా చేశారని వాళ్ళకి అమ్మవారి అనుగ్రహం వస్తుంది, మనకి రాదేమోనని ఎవరు టెన్షన్ పడకండి. ఎంత భక్తితో చేసామనేది ముఖ్యం. అందుకని మనం ఎలా చేసామనేది అనేది అమ్మవారు చూస్తారు. ఇక అత్తయ్యకి నాకు తోరాలు అయితే కట్టిన తర్వాత అవి కూడా అమ్మవారి పటం దగ్గర అయితే పెట్టుకుంటున్నాను.
మనం పూజ చేసుకునేటప్పుడు కూడా అమ్మవారిలాగా చక్కగా నిండుగా రెడీ అయ్యి పూజ అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి ఫ్రెష్ అయిపోయి ఇక కొత్త శారీ అయితే కట్టుకొని పూజ అయితే చేసుకుందామని చెప్పి ఇక కొత్త శారీ అయితే కట్టుకున్నాను. ఇక అత్తయ్య కూడా కొత్త శారీయే కట్టుకున్నారు. ఇక ఇద్దరం కలిసి పూజ అయితే చేసుకుంటున్నాము. ఇక పిండి వంటలు అవన్నీ కలిపి అమ్మవారి దగ్గర పెడితే ఇట్లా సింపుల్గా చేసుకుంటే మాకు అలవాటు. ఇక అత్తయ్య నుంచి అట్లాగే వచ్చింది. ఇక నేను కూడా దాన్ని బ్రేక్ చేయడం ఎందుకని చెప్పి నేను కూడా ఇక అట్లా సింపుల్గానే అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మధ్యలో కథ మధ్యలో అత్తయ్య ఏమో నాకు తోరం కడుతున్నారు, నేను అత్తయ్యకి అయితే తోరం కడుతున్నాను. తోరం కట్టిన తర్వాత కథ అయితే చదువుతాను. ఇక్కడ వచ్చేసి మేమైతే తోరం కట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాం. మా వారేమో తోరం చూపించండి అని అంటే ఇక అట్లా తోరం అయితే చూపించి కథ అయితే చదువుతున్నాను. కానీ పూజ అయినంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అమ్మవారు కూడా ఏంటో మన ఇంట్లోనే ఉన్నట్టు మనకు అట్లాగా అనిపిస్తూ ఉంటుంది. అందుకని పూజ అంతా కంప్లీట్ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టిన తర్వాత అత్తయ్య అయితే హారతి ఇస్తున్నారు. మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే ఎట్లా జరిగింది, మీ ఇంట్లో ఎట్లా జరిగిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మన వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబే నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి ఉత్సాహంగా అనిపిస్తుంది. ముత్తైదువులకి ఇవ్వాల్సిన జాకెట్ ముక్క, తాంబూలం అవన్నీ కూడా రెడీ చేసి అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇక ఈరోజు మన ఇంటికి వచ్చిన ముత్తైదువులే అమ్మవారి స్వరూపాలుగా భావించి వాళ్ళకైతే తాంబూలం అయితే ఇస్తాము, శనగలు కూడా ఇస్తాము. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా పూజ అయిన తర్వాత భర్త కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. కానీ మా వారు మార్నింగ్ నుంచి ఎదురు చూస్తున్నారు ఈ అవకాశం కోసం, పూజ ఎప్పుడు అయిద్దా, ఎప్పుడు కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటుందా అని. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అప్పుడే కాళ్ళకి దండం పెడతావు, తర్వాత పెట్టవు కాబట్టి అని చెప్పి నవ్వుతున్నారు. ఇక ప్రతి ఇంట్లో ఇదే జరిగిద్ది కదండి. ప్రతి మగవాళ్ళు కూడా ఈ రోజు ఈ ఒక్కరోజే కదా ఆశీర్వాదం తీసుకుంటారు, ఈ ఒక్కరోజే కదా కాళ్ళకి దండం పెడతారని చెప్పి అంటూ ఉంటారు. అందుకని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు ఈ అవకాశం కోసం. ఇక మా వారి కాళ్ళకైతే దండం పెడుతుంటే మా వారు చూడండి ఎట్లా నవ్వుతున్నారు, ఇంకా వంగు ఇంకా వంగు అంటున్నారు నవ్వుకుంటా. ఇక అది అయిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం అయితే వేశాను, చాలా మంచిదని చెప్పి. ఇక సాంబ్రాణి ధూపం వేసిన తర్వాత ఇక ముత్తైదువులను అయితే పిలిచాము. వాళ్ళు వచ్చిన తర్వాత తాంబూలం అయితే ఇస్తాను.
ఇక ముత్తైదువులు కూడా వస్తే వాళ్ళ కాళ్ళకి పసుపు అవి రాశాను. బొట్టు పెట్టి గంధం పెట్టి ఇక తాంబూలం అయితే ఇస్తున్నాను. ఈరోజు మన ఇంటికి ఏ ముత్తైదువు వచ్చినా లక్ష్మీదేవి స్వరూపాలుగా భావించి వాళ్ళకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. మన దగ్గర జాయిడ్ ముక్క లేదు కదా, అవన్నీ కాకపోయినా కొంచెం బొట్టు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నా చాలా మంచిది. అనుకోకుండా మా ఇంటికి ఈరోజు అయితే అష్టలక్ష్ములు అయితే వచ్చారు. వాళ్ళందరి దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. తాంబూలం అవన్నీ ఇచ్చి అవన్నీ అయిన తర్వాత ఇక టిఫిన్ అయితే చేసాము. ఇక బూరెలు గారెలు ఇక వండినవి ఉన్నాయి కాబట్టి ఇక అవే తినేసాము. ఇక ఈ రోజుకి ఈ వ్లాగ్ ఇంతేనండి. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.